ఈరోజు NTR భరోసా పింఛన్ల కార్యక్రమంలో పరికోట గ్రామంలోని 84 పెన్షన్స్ ఈరోజు అందరికీ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ మరియు బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి మన స్టాఫ్, పంచాయత్ సెక్రటరీ, మా విఆర్ఏ ఆధ్వర్యంలో మొత్తం కూడా 84 పెన్షన్స్ పంచడం జరిగింది. సో మన చంద్రన్న చెప్పిన టయానికి, సో జూలై 1 అన్నారు. జూలై 1కి ప్రతి ఒక్కరికి 7,000, అంటే లాస్ట్ 3 మంత్స్ 1,000 1,000 కూడా యాడ్ చేసి 4,000 ప్లస్ ఒక 3,000, 7,000 అందరికీ ఇవ్వడం జరిగింది. పెన్షన్దారులకు అందరికీ ఇవ్వడం జరిగింది. పెన్షన్దారు కూడా చాలా సంతోషించారు ఈ 7,000 చూసి. ఇలాగే మన చంద్రన్న పథకాలందరూ కూడా అందరికీ ప్రతి ఒక్క ఇంటికి ఇంటికి మనం చేరవేస్తామని మన కార్యకర్తల తరపున మరియు పరికోట టీడీపీ, బీజేపీ పార్టీల తరపున నేను తెలియజేయడం జరిగింది. సో ఇందుకు సహకరించిన అందరికి కూడా నా ధన్యవాదాలు. మరియు మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు ఇదే గ్రామానికి వచ్చి చెప్పిన మాట ప్రకారం 7,000 జూలై 1కి ఇస్తున్నారు. అలాగే మన ప్రభుత్వం కూడా జూలై 1కి 7,000 ఇవ్వడం జరిగింది. Thanks Suresh అన్న, ఈ కార్యక్రమానికి ఇంత సహాయపడినందుకు thanks very much.
జై చంద్రన్న! జై చంద్రన్న!
జై చంద్రన్న!
నరేంద్ర మోదీ నాయకత్వం
వర్ధిల్లాలి.